ఓణం పండుగ విశిష్టత ఏంటో తెలుసా? అసురు రాజైన మహాబలి చక్రవర్తి తిరిగి భూమి మీదకు రావడాన్ని సూచిస్తూ కేరళీయులు ఓణం పండుగను జరుపుకుంటారు. వటువు రూపంలో వచ్చిన శ్రీ మహావిష్ణువుకు మూడు అడుగుల భూమిని దానమిచ్చే సమయంలో పాతాళానికి తొక్కబడతాడు మహాబలి చక్రవర్తి. దానవుడే అయినప్పటికీ దానగుణంలో మేటి అనిపించుకోవడంతో వరంగా సంవత్సరానికి ఒక రోజున తిరిగి భూమి మీదకు వచ్చి తమ ప్రాంతం వారిని కలుసుకునే విధంగా వరం ఇచ్చాడని పురాణాలు చెబుతున్నాయి. బలి చక్రవర్తి తిరిగి వచ్చే రోజునే తిరువోణంగా జరుపుకుంటారు. దీనినే వ్యవసాయ పండుగ అని కూడా పిలుస్తారు. కేరళీయులు పాటించే సూర్యమానం ఆధారంగా
చింగం మాసంలో ఈ పండుగను జరుపుకుంటారు.
పది రోజుల పాటు పది రకాల ఉత్సవాలు నిర్వహిస్తారు. నాలుగో రోజు జరుపుకునే విశాఖ అత్యంత కీలకమైనది. విశాఖ పండుగ రోజున ప్రతి ఇంట్లో ఇరవై ఆరు రకాల వంటకాలతో భోజనాలు తయారు చేస్తారు. గ్రామాలలో క్రీడా పోటీలు ప్రారంభమవుతాయి. ఐదో రోజు అనిజాం వేడుకను నిర్వహిస్తారు. ఈ రోజున పల్లంకాలి పడవ పోటీలు అట్టహాసంగా ప్రారంభమవుతాయి. పదో రోజున ముఖ్యమైన తిరువోణంను నిర్వహిస్తారు. తొమ్మిది రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో నిర్వహించిన కార్యక్రమాల ఫలితాలు పదో రోజైన తిరువోణం నాడు ఫలిస్తాయని కేరళీయులు ప్రగాఢంగా విశ్వసిస్తారు. కులమతాలతో సంబంధం లేకుండా అందరూ బంధుమిత్ర పరివార సమేతంగా తిరువోణంను అత్యంత వైభవంగా జరుపుకుంటారు.